Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా షుగర్ వ్యాధి వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే ఈ షుగర్ వ్యాధి అనేది సర్టన్ ఏజ్ అంటే ఒక 35-40 ఇయర్స్ ఈ ఏజ్ వచ్చిన తర్వాత చాలా మందికి అటాక్ అవుతుంటుంది. దీనికి గల కారణం ఏంటి అంటే ఈ షుగర్లో అంటే షుగర్ని ఏదైతే మనకు ఇన్సులిన్ని ఉత్పత్తి చేసేటటువంటి ఈ హార్మోన్స్ ఉత్పత్తి చేసే ఏదైతే గ్రంథులు ఉంటాయో అవన్నీ వాటి యొక్క పనితనం అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం వల్ల శరీరంలో ఇన్సులిన్ శాతం ఎక్కువ అవుతుంది. ఈ ఇన్సులిన్ శాతం ఎక్కువ అవడం వల్ల బ్లడ్లో ఈ షుగర్ కంటెంట్ అనేది, గ్లూకోజ్ కంటెంట్ అనేది ఎక్కువగా అవ్వడం, దీనివల్ల తల తిరుగుతూ ఉండడం, మెడ నరాలు లాగుతూ ఉండడం, కళ్ళకు చక్కెర వచ్చినట్టుగా అవుతూ ఉండడం, తర్వాత క్రమక్రమంగా బాడీ చాలా బలహీన పడిపోతూ ఉండడం, తర్వాత లైంగిక సంబంధ వ్యాధులు రావడం, ఇలా చాలా ఇబ్బందులు గురి చేస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఏదైనా చిన్న దెబ్బ తాకినా కూడా అది తగ్గడానికి చాలా సమయం పడుతూ ఉంటుంది. ఈ షుగర్ వ్యాధిని కనుక మనం అదుపు చేయనట్లయితే అది క్రమక్రమంగా పెరిగి ఇన్సులిన్ తీసుకోవాల్సినటువంటి స్టేజ్కి వెళ్ళవలసి ఉంటుంది. షుగర్ అనేది చాలా డేంజర్ వ్యాధి అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది శరీరంలోని ఇమ్యూనిటీ లెవెల్స్ని క్రమక్రమంగా తగ్గిస్తూ వయసు ఉన్న వాళ్ళని కూడా ముసలితనంగా చేసేటువంటి లక్షణాలు దీనికి ఉంటాయి. ఈ షుగర్ వ్యాధిని పూర్తిగా అదుపులో ఉంచుకోవడానికి ఎన్నో రకాలైనటువంటి చిట్కాలను నేను ఇంత ముందు కూడా చెప్పడం అనేది జరిగింది. చాలా మంది కూడా ఇంగ్లీష్ మెడిసిన్స్ ని రెగ్యులర్ గా వాడుతూ ఉంటారు. అయితే ఈ ఇంగ్లీష్ మెడిసిన్ వాడడం వల్ల ఏమవుతుందంటే ఆ రోజు వరకు మాత్రమే షుగర్ కంట్రోల్కి వస్తుంది, తర్వాత మళ్ళీ తెల్లారి మళ్ళీ మెడిసిన్ వాడుకోవాలి. ఇలా రెగ్యులర్గా వాళ్ళు ఒక ఇక దినచర్యలాగా ఈ మెడిసిన్ వాడుతూ ఉంటారు. అయితే ఈ షుగర్ వ్యాధిని పూర్తిగా అంటే ఎలాంటి మెడిసిన్ వాడకుండా మనం కంట్రోల్లో ఉంచుకోవచ్చా అంటే అది సాధ్యమే అని నేను ఇంత ముందు కూడా ఎంతో మందికి చిట్కాల గురించి చెప్పడం జరిగింది. ఎంతో మంది కూడా దీన్ని వాడి ఆ చిట్కాలని వాడి మంచి రిజల్ట్ పొంది ఇప్పుడు ఎలాంటి షుగర్ టాబ్లెట్స్ లేకుండా హ్యాపీగా ఉంటున్నారు. అయితే అలాంటి చిట్కా గురించి మళ్ళీ చెప్పమని చాలా మంది కూడా అడుగుతున్నారు. ఎందుకంటే కొత్త సబ్స్క్రైబర్లకి ఆ వీడియోస్ దొరకక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందువల్లనే మళ్ళీ ఈ రోజు ఈ వీడియో మీ ముందు తీసుకురావడం జరిగింది. షుగర్ వ్యాధిని పూర్తిగా అదుపులో ఉంచే మూడే మూడు చూర్ణాల గురించి నేను చెప్తాను. ఇవి దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో అందుబాటులో ఉన్నాయి. ఓకేనా? వీటిని క్రమం తప్పకుండా 3 నుంచి 4 రోజుల 4 నెలల పాటు కనుక కంటిన్యూగా వాడినట్లయితే ఎంత హైలో ఉన్న 300, 400లో ఉన్న షుగర్ అయినా సరే క్రమక్రమంగా తగ్గి నార్మల్ 100, 120, 130లోకి రావడం జరుగుతుంది. అయితే షుగర్ అదుపులోకి వచ్చిన తర్వాత మళ్ళీ పెరగకుండా ఉంటుందా అంటే ఖచ్చితంగా పెరిగే అవకాశాలు ఉంటాయి. అయితే ఈ షుగర్ అదుపులోకి వచ్చిన తర్వాత కొంచెం డైట్ చేస్తూ మంచి ఆహార పదార్థాలు, ఎక్సర్సైజ్లు, వ్యాయామం, వాకింగ్ ఇలాంటి రెగ్యులర్గా చేసుకుంటూ ఉన్నట్లయితే మీరు లైఫ్ టైంలో ఈ షుగర్ గురించి భయపడాల్సిన అవసరము ఉండదు. షుగర్ టాబ్లెట్స్ వేసుకోవాల్సిన అవసరం అంతకన్నా ఉండదు. చాలా మంది కూడా ఏం చేస్తారంటే షుగర్ కంట్రోల్ కాగానే మళ్ళీ ఇష్టం ఉన్నట్టుగా తినడం, ఇష్టం ఉన్నట్టుగా చేయడం, తాగడం ఇలాంటివి ఎక్కువగా చేస్తుంటారు. దీనివల్ల మళ్ళీ తిరిగి సమస్య అనేది ఇంకా ఎక్కువగా అవుతూ ఉంటుంది. సో ఇక ఏంటి అంటే వాటిని ఎలా తయారు చేసుకోవాలి, ఎలా వాడాలి అని తెలుసుకుందాం. చాలా చాలా సింపుల్ కానీ చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. దీనికి కావాల్సిన మూడే మూడు చూర్ణాలు. ఒకటి నేలవేము చూర్ణం. నేలవేము చూర్ణం చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. శరీరం యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ ని పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఇది ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు కూడా అద్భుతంగా పనిచేస్తుంది. శరీరంలో యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ ని పెంచుతుంది. అదేవిధంగా చెడు రక్తాన్ని తగ్గిస్తుంది, మంచి రక్తాన్ని పెంచుతుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, శరీరంలో గ్లూకోజ్ కంటెంట్ ని తగ్గిస్తుంది, ఇన్సులిన్ లెవెల్స్ ని కూడా తగ్గిస్తుంది. అంతేకాకుండా ఇది CD4 CD8 count ని పెంచడానికి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈ నేలవేము. నేలవేము చూర్ణము కొన్ని వందల వ్యాధుల్ని క్యూర్ చేయడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా చర్మ వ్యాధులను, చర్మ లాంగ్ డిసీజెస్, సోరియాసిస్ ఇలాంటి వాటికి కూడా ఈ నేలవేము చూర్ణం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో మీరు ఇప్పుడు నేను చెప్పేదానిలో నేలవేము చూర్ణం ఒకటి. రెండవది పొడపత్రి చూర్ణం. పొడపత్రి చూర్ణం కూడా ఈ షుగర్ని అదుపులో ఉంచడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మూడవది నేరేడు గింజల చూర్ణం. నేరేడు గింజల చూర్ణం. ఈ మూడింటిని సమభాగాలుగా తీసుకోండి. తీసుకుంటే అన్ని పావు కేజీ లేదంటే హాఫ్ కేజీ లేకపోతే కేజీ, మీ ఇష్టం, ఎంత మోతాదులైనా తీసుకోవచ్చు. ఈ మూడింటిని సమభాగాలుగా తీసుకొని ఒక డబ్బాలో బాగా మిక్స్ చేసుకొని ఉదయం పూట పరికడుపున గోరువెచ్చటి నీటిలో, అదేవిధంగా రాత్రిపూట పడుకునే ముందు గోరువెచ్చటి నీటిలో అంటే తిన్న తర్వాత ఒక అర చెంచా మోతాదు నుంచి స్టార్ట్ చేసి చెంచా మోతాదుగా తీసుకుంటూ ఉండాలి. ఇలా ప్రతిరోజు కనుక తీసుకుంటూ షుగర్ని ప్రేరేపించేటటువంటి పదార్థాలను మానివేయాలి. అంటే తీపి పదార్థాలు కానివ్వండి, అన్నం ఎక్కువగా తీసుకోవడం లాంటివి కానివ్వండి, ఇలాంటి కొంచెం షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న పదార్థాలను తక్కువ చేసుకుంటూ మంచి డైట్ ఫాలో అవుతూ, అదేవిధంగా మంచిగా వ్యాయామము, ఎక్సర్సైజ్, యోగా లాంటివి చేసుకుంటూ ఉన్నట్లయితే కనుక తప్పకుండా ఈ షుగర్ పూర్తిగా అదుపులోకి రావడం జరుగుతుంది. తర్వాత మీరు ఎలాంటి టాబ్లెట్స్ వాడవలసిన అవసరం కూడా లేదు. ఓకేనా? కొంతమందికి వాళ్ళ యొక్క రెగ్యులర్ దినచర్య వల్ల ఈ షుగర్ని అదుపు చేయలేకపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా దీన్ని రెగ్యులర్గా వాడుతూ కొంచెం కష్టపడినట్లయితే తప్పకుండా ఈ షుగర్ని పూర్తిగా మనం అదుపులోకి తీసుకొని రావచ్చు. అంతేకాకుండా దీని వల్ల ఏర్పడేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ని అంటే లైంగిక సామర్థ్యాలు తగ్గిపోవడం కానివ్వండి, చత్వారం అంటే కంటి జబ్బులు కానివ్వండి, ఇంకా హెడేక్, కళ్ళు తిరగడం, మెడనరాళ్ళ నొప్పులు, ఇలాంటివన్నీ కూడా పూర్తిగా మళ్ళీ అదుపులోకి రావడం జరుగుతుంది. మళ్ళీ మీ వయసు తిరిగి వెనక్కి రావడం జరుగుతుంది. మళ్ళీ చాలా ఆరోగ్యంగా కూడా మీరు తయారవుతుంటారు షుగర్ని కనుక అదుపులో ఉంచినట్లయితే. ఓకేనా? ఇవి మీకు దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో లభిస్తూ ఉంటుంది. ఒకవేళ మీకు దొరకనట్లయితే వీటిని మేము కొరియర్ ద్వారా కూడా మీకు అందిస్తాము. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కానివ్వండి, మెడిసిన్స్ కానివ్వండి, అన్ని కూడా మా వద్ద అవైలబుల్గా ఉంటాయి. చాలా మంది కూడా ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాలు మాకు దొరకడం లేదు అని కూడా చాలా మంది కాల్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళకు కూడా మేము వీటిని సప్లై చేస్తూ ఉంటాము. అతి తక్కువ ధరలకే కొరియర్ ద్వారా మేము అందిస్తూ ఉంటాము. వీటికి సంబంధించినటువంటి మెడిసిన్స్ కానివ్వండి, సలహాలని, సూచనల్ని, ఫుడ్ ఐటమ్స్ అన్ని కూడా అందించడం అనేది జరుగుతుంది. నాటు వైద్యం ఛానల్ అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా చిన్న చిన్న చిట్కాల ద్వారానే పెద్ద పెద్ద సమస్యల్ని కూడా క్యూర్ చేయడానికి ప్రయత్నిస్తుంటాం. చాలా మంది ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడేటప్పుడు నాకు వెంటనే రిజల్ట్ రావడం లేదు అని బాధపడుతూ ఉంటారు. ఆయుర్వేదిక్ మెడిసిన్లో రిజల్ట్ అనేది వెంటనే రాదు, చాలా నిదానంగా వస్తుంది. కానీ వచ్చిన రిజల్ట్ మనకు లైఫ్లో కల్పిస్తుంది. కాబట్టి తొందరపడొద్దు, కొంచెం ఓపికగా వీటిని వాడుతూ ఉండాలి. కొంతమందికి 2 నెలలకు రిజల్ట్ రావచ్చు, కొంతమంది 4 నెలలకు రావచ్చు, కొంతమందికి 6 నెలలు పట్టవచ్చు, సంవత్సరం కూడా పట్టవచ్చు. కారణం ఏంటి అని అంటే ఇది చాలా స్వల్పకాలిక ప్రభావం. మనం రోజు తినే కూరలు, ఆహారం లాంటిదే ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్ కూడా. కానీ ఎన్ని సంవత్సరాలు వాడినా, ఎలా వాడినా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే దీనివల్ల మనకు పొందడం అనేది జరగదు. ఓకేనా? సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరి వీడియో కోసం సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.